కార్తీక మాసం ఆఖరి సోమవారం పురస్కరించుకుని మండల కేంద్రం కిర్లంపూడిలో ప్రాచీన శివాలయమైన శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి ఆలయం వేలాది మంది భక్తుల రాకతో కిటకిటలాడింది. ఆ ముక్కంటి అయిన శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామికి ఆలయ అర్చకులు బాదంపూడి శ్రీ వైద్యనాథం శర్మ పర్యవేక్షణలో సోమవారం వేకువజాము నుండి వేద పండితుల యొక్క చేతుల మీదుగా ప్రత్యేక పూజలు జరిపించడంతో పాటు పంచామృత అభిషేకాలు, అలాగే ఆ పరమశివుడు వాహనమైన నందీశ్వరునికి దక్ష గణముల వ్రతములను చేపట్టారు. కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు, మహిళలు పాల్గొని వైద్యనాథేశ్వర స్వామిని తనివితీర దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకుడు వైద్యనాథం శర్మ మాట్లాడుతూ శివాలయానికి వచ్చిన స్వామిని దర్శించుకున్న వారు ఎవరైనా దినదినాభివృద్ధి చెందుతూ ఆయురారోగ్యాలతో జీవించగలుగుతున్నారన్న ప్రగాఢ విశ్వాసం భక్తుల్లో నెలకొందని అన్నారు.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. కాకినాడ జిల్లా కిర్లంపూడి గ్రామం శ్రీ ఉమావైద్యనాథేశ్వర స్వామి ఆలయము. ఇది పురాతన ఆలయము. అయ్యా, నిన్న ఈ రోజు లాస్ట్ కార్తీక సోమవారం సందర్భంగా ఉదయం తెల్లవారుజాము నుంచి భక్తులు తమ కోరికలు తీర్చుకుందుకు కార్తీక దీపారాధన చేసుకునేందుకు స్వామివారికి పంచామృత అభిషేకం చేసుకుందుకు పలు ప్రాంతాల నుంచి శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామివారి కొలుచుతూ అక్కడి నుంచి వారి కోరికలు, వారి శరీర ఆరోగ్యము బాగుపడుతుందని అక్కడ చాలా పలు ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి అభిషేకాలు చేసుకుంటూ పొద్దున 10 దాకా అభిషేకాల కార్యక్రమాలు జరుగుతుంది. సాయంకాలము ప్రదోషకాలంలో శని త్రయోదశి సందర్భముగా నందీశ్వర అభిషేకము. ప్రథమ గణాల్లో నందీశ్వరుడు ఒకడు కాబట్టి ఆయనకి అభిషేకము. ఈ గణాలు శివుని నుంచి ఉద్భవించినవి కనుక ప్రథమ గణాధిపతి గణపతి అయినా ఆయన శైలి అలా ఉంటుంది. ఈ శివుడి దగ్గర ఉండే ఈ గణము గణందీశ్వరుడు ఆయనకు గణంగా ఏర్పడి మహాశక్తి బలశాలి. ఆయన నిన్న అభిషేక నిన్న మహన్యాసపూర్వక రుద్రాభిషేకం పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇత్యాది సుగంధ ద్రవ్యాలతో అలాగే 9 రకాల ఫలరసాలతో ఆ నందీశ్వరుడికి స్వామికి అభిషేకించి నీరాజన మంత్రపుష్పాలు ఇచ్చి తీర్థప్రసాదాలు సేకరించారు. పలు ప్రాంతాల నుంచి, విదేశాల నుంచి కూడా వాళ్ళు వీడియోలో చూడడం, ఈ నందీశ్వరుని తిలకించడం కూడా జరిగింది. సెలవు.
ప్రేక్షక మహాశయులకు విజ్ఞప్తి. కిర్లంపూడి గ్రామంలో వించేసి ఉన్న స్వామివారి పేరు శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి. ఈ స్వామి పేరు గల వైద్యనాథ స్వామి మహారాష్ట్రలో పర్లీలో తప్ప ఇంకా ఆంధ్రప్రదేశ్లో గాని భారతదేశంలో గాని ఇంకెక్కడా స్వామి వెంచేసి లేరు. శ్రీ ఉమా వైద్యనాథ స్వామిగా కిర్లంపూడి గ్రామంలోనే వెంచేసి ఉన్నారు. దీనికి ఇంచుమించుగా ఒక 8 శతాబ్దాల చరిత్ర ఉన్న స్వామివారి దేవాలయం. ఇక్కడ భక్తులకి ప్రగాఢ విశ్వాసం ఏమిటంటే వారు కోరిన కోరికలు నెరవేరుతాయనే నమ్మకంతో పరిసర గ్రామ ప్రజలు వచ్చి ప్రతి ఏటా కార్తీక మాసంలోనూ మిగతా రోజుల్లో కూడా వచ్చి స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమార్చన జరుపుకుంటారు. అలాగే కార్తీక మాసం పురస్కరించుకుని ఇక 4 సోమవారాలు అమ్మవారి ఆలయంలో, స్వామివారి ఆలయంలో కూడా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ రోజున స్వామివారి ఆలయంలో కార్తీక సోమవారం, పైగా ప్రదోష కాలంలో త్రయోదశి తిథి సందర్భంగా అర్చక స్వాముల వారు ఇక్కడ నందీశ్వర స్వామి వారికి అభిషేక కార్యక్రమం ప్రదోష కాలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పరిసర ప్రాంత భక్తులు, భక్తజనులు, పెద్దలు వచ్చి స్వామివారిని దర్శించుకుని ధరించారు. స్వామివారి యొక్క ఆలయ ప్రత్యేకత, స్వామివారి యొక్క ఆలయానికి ఎదురుగా కోనేరు సహజ సిద్ధంగా ఉన్నది. ఆ కోనేరు పక్కనే దక్షవాటిక శ్మశానం కూడా ఉన్నది. ఉండడం వల్ల ఇక స్వామివారికి మహిమాన్విత శ్రీ ఉమా వైద్యనాథ స్వామిగా పేరు పొంది స్వామివారు ప్రఖ్యాతిగాంచి ఉన్నారు.
నా కిర్లంపూడి నాది గ్రంథి చిట్టిబాబు. కిర్లంపూడిలో వేల సంవత్సరాల నుండి వెలిసిన మా శివాలయం ఉమావైద్యనాథ ఆలయం చాలా ప్రాముఖ్యమైనది. ఈ శివాలయంలో ఏం తలుచుకున్నా సరే నెల రోజుల్లో కోరిక తీరిపోద్ది. స్వామివారికి ఒక 6 వారాలు మనం అభిషేకం చేయించుకుంటే చాలు, ఎటువంటి బాధలన్నా పోతాయి. ఇటువంటి శివాలయం మనం ఎక్కడ చూడం. మహా ఫేమస్ అట. ఎదురుగుంటే తారే చెరువు, పక్కన శ్మశాన వాటిక, డైరెక్ట్ సూర్యకిరణాలు పడే ఏకైక దేవాలయం తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడి మండలం కిర్లంపూడిలో వేయించేసి ఉన్న ఉమా వైద్యనాథ ఆలయంలోకి వచ్చి ఒకసారి దర్శనం చేసుకుని వెళ్తే మనకున్న పాపాలు వేపాలు అన్నీ పోతాయి. భగవంతుడి దృష్టిలో గంగాహారతి చేస్తూ ఉంటారు, నందీశ్వర హోమం చేస్తూ ఉంటారు, అన్ని రకాల కార్యక్రమాలు సంవత్సరం జరుగుతూ ఉంటాయి. నిత్య సంవత్సరం అన్నదానాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇలా గుడిలో చాలా బాగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా కిర్లంపూడి పెద్దల సహకారంతో అందరితో చేస్తూ ఉంటారు. చాలా మంచి దేవాలయం, ఏది తలుచుకుంటే అది జరుగుద్ది. ఇలాంటి దేవాలయం మన కాశీలో చూస్తాం, తర్వాత ఇక్కడే.